బెంగళూరు మెట్రోకు దేశంలోనే అత్యంత ఖరీదైన మెట్రోగా పేరుంది. నమ్మ మెట్రోలో భారీ సామానుకు విడిగా చార్జ్ చేసే విధానంపై బెంగళూరు ప్రయాణికుడు ఒకరు సోషల్ మీడియా వేదికగా ప్రశ్నలు లేవనెత్తాడు. వివరాల్లోకి వెళితే Avinash Chanchal అనే వ్యక్తి తన సూట్ కేసుతో ప్రయాణిస్తున్నాడు. అయితే మెట్రో సిబ్బంది అతన్ని అడ్డుకున్నారు. మీ లగేజ్ పరిమితికి మించి ఉందని, అదనంగా 30 రూపాయల టికెట్ తీసుకోవాలని పట్టుబట్టారు. సాధారణంగా మెట్రోలో సూట్ కేసులకు ఛార్జీలు ఉండవని, ఇదేం కొత్త రూల్ అని అవినాష్ వాదించారు. ఇద్దరి మధ్య చాలాసేపు వాగ్వాదం జరిగింది. కానీ సిబ్బంది తమ నిబంధనల ప్రకారం ఛార్జ్ కట్టాల్సిందేనని స్పష్టం చేయడంతో చేసేది లేక Avinash 30 రూపాయలు చెల్లించి ఆ లగేజ్ టికెట్ ను తీసుకున్నాడు. తనకు ఎదురైన అనుభవాన్ని ఆ 30 రూపాయల లగేజ్ టికెట్ ఫోటోతో సహా ట్విట్టర్ లో పోస్ట్ చేశాడు. లగేజీపై ఇలా అదనపు ఛార్జీలు వసూలు చేస్తే ప్రజలు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కు దూరం అవుతారు అంటూ తన ఆవేదనను పంచుకున్నాడు. ఆ ఒక్క పోస్ట్ క్షణాల్లో వైరల్ గా మారింది. నెటిజన్లు రెండు వర్గాలుగా విడిపోయారు. ఇది పక్కా దోపిడీ, చిన్న సూట్ కేసుకు 30 రూపాయలేంటి అని కొందరు విమర్శిస్తుంటే, నిబంధనలు తెలియకుండా ప్రయాణించడం ప్రయాణికుడిదే తప్పు, సిబ్బంది చేసింది కరెక్టే అని మరికొందరు వాదిస్తున్నారు. ఏది ఏమైనా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కు ప్రోత్సహించాల్సిన సమయంలో ఇలాంటి నిబంధనలు ప్రయాణికులను గందరగోళానికి గురి చేస్తున్నాయన్నది వాస్తవం. ఈ ఘటన మెట్రో యాజమాన్యాలు తమ నిబంధనలపై ప్రయాణికులకు మరింత స్పష్టత ఇవ్వాల్సిన అవసరాన్ని గుర్తు చేస్తోంది.